Action.
Sathyaraj వాళ్ల బాహుబలి కన్నడ రిలీజ్ ఆగిపోతుందని బాధలో సత్యరాజ్కి బాహుబలి సినిమాకు ఏం సంబంధం? సత్యరాజ్ ఏమైనా దర్శకుడా, నిర్మాతనా? సత్యరాజ్ కేవలం బాహుబలి సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ మాత్రమే అంటూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు SS Rajamouli. ఏళ్లకేళ్లు శ్రమించి దేశ ప్రతిష్టను ప్రపంచ సినీ యవనికపై పెంచే సినిమా తీస్తే కన్నడిగులు ఇంత దుర్మార్గం చేస్తారా అంటూ రాజమౌళి సూటిగానే ప్రశ్నించారు. గతంలో తమిళనాడు, కర్ణాటక మధ్య కొన్నేళ్లుగా రగులుతున్న కావేరీ జలాల వివాదం ఇప్పుడు baahubali 2 సినిమాకు చిక్కులు తెచ్చి పెట్టేటట్లే కనిపిస్తోంది. అసలు ఈ వివాదానికి కారణం kattappa అంటే ఆ పాత్ర పోషించిన సత్యరాజ్. తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల మధ్య కావేరీ జలాల వివాదం జరుగుతున్న తరుణంలో తమిళనాడుకు చెందిన సత్యరాజ్ గతంలో తమిళనాడుకు కావేరీ నీటి సరఫరా అంశంపై కన్నడ సంఘాల పట్ల చులకనగా మాట్లాడారట. అయితే బాహుబలి దర్శకుడు మాట్లాడుతూ కావేరీ జలాల సమస్యకు మా సినిమాకు సంబంధం ఏంటి? అయినా సత్యరాజ్ ఎప్పుడో 9 ఏళ్ల క్రితం ఆ కామెంట్ చేశారు. ఆ తర్వాత అతడు నటించిన ఎన్నో సినిమాలు కన్నడలో రిలీజ్ అయ్యాయి. వాటికి లేని బాధ బాహుబలికే ఎందుకు అంటూ తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేశారు. ఒక వ్యక్తి కామెంట్లకు సినిమాను బలిపెడతారా? అలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ లేటెస్ట్గా ఓ జాతీయ మీడియాతో మాట్లాడుతూ రాజమౌళి వ్యాఖ్యానించడం ఇప్పుడు సంచలనమైంది. ఏది ఎలా ఉన్నా kattappa పాత్రధారి సత్యరాజ్ చేసిన పనికి ఇప్పుడు బాహుబలి సినిమాకు ఇబ్బంది వస్తుందని దర్శకుడు పేర్కొన్నారు. కారణం ఏదైనా ఆ ప్రభావం కన్నడ రిలీజ్పై తీవ్రంగా పడింది. అక్కడ పంపిణీదారులెవరూ ఈ సినిమాను కొనుక్కునేందుకు ముందుకు రాకపోవడంతో ఆర్కా మీడియా సంస్థ స్వయంగా రిలీజ్ చేయాలని నిర్ణయం తీసుకుందట. ఇక చూడాలి బాహుబలి సినిమా కన్నడలో రిలీజ్ అవుతుందో లేదో.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.